హాయ్ అండి. నమస్తే. ఆహ్, ఆహ్, ఇక్కడ పాలకొల్లు చేనేత హస్తకళా ప్రదర్శనలో హ్మ్, ఆహ్, ఎక్స్‌పో పెట్టారండి. వాళ్ళు కొన్ని కొన్ని పిల్లలకి సంబంధించిన వస్తువులు, పెద్దవాళ్ళకి సంబంధించిన వస్తువులు పెట్టారండి. అక్కడ మా పిల్లలకి తీసుకున్న సా ఆహ్, తీసుకున్న వస్తువులు మీకు చూపిస్తాను. చూడండి, చాలా బాగున్నాయి. కాకపోతే కాస్త రే రేట్ ఎక్కువే. చూడండి, ఇవి మా చిన్న పాపకి తీసుకున్నానండి. రెండు ఇవి రెండు కూడా హండ్రెడ్ రూపీస్. గాజులు చాలా బాగున్నాయండి. ఆహ్, తర్వాత ఇదో సెట్ తీసుకున్నామండి. చాలా బాగున్నాయండి గాజులు మాత్రం చాలా అందంగా ఉన్నాయి. అలాగే రాబోయేది శీతాకాలం కాబట్టి అక్కడ ఆహ్, ఇటువంటి గిరిజన ఉత్పత్తులు కూడా పెట్టారండి. ఇవి సొంటి, తర్వాత మిరియాలు, తర్వాత ఆహ్, హ్మ్, ఏంటి పలావ్ సరుకులు ఇవన్నీ కూడా పెట్టారు. నేను సొంటి తీసుకున్నానండి. రాబోయేది శీతాకాలం కాబట్టి సొంటి కాఫీ బెటర్ అని తీసుకున్నానండి. ఆహ్, ఈ సొంటి కాఫీ తీసుకున్నాను. మా పిల్లలు అక్కడ అమ్ముతున్న చింతపండు చాక్లెట్లండి ఇవి. చింతపండు చాక్లెట్లు ఓ ఆహ్, అడిగి తీసుకోమని చెప్పారు. ఆహ్, అడుగుతున్నారని ఇవి తీసుకున్నానండి చింతపండు చాక్లెట్లు. మా చిన్నప్పుడు మేము ఇటువంటివి చాక్లెట్లు తిన్నామండి. చాలా బాగుండేవి. ఇప్పుడు మళ్ళీ ఈ చాక్లెట్లు ఇక్కడ చూసి నేను ఆహ్, తీసుకున్నానండి. హ్మ్. ఈ ప్యాకెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. ఆహ్, చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. చాలా బాగున్నాయి టేస్ట్. తర్వాత ఆహ్, ఇంకా అక్కడ ఆహ్, లేడీస్‌కి ఆహ్, ఏ అయితే ఉపయోగపడతాయో అన్నీ ఈ ఇటువంటి క్లిప్పులు అన్నీ కూడా అక్కడ ఎక్స్‌పోలో పెట్టారండి. హస్తకళా ప్రదర్శనలో ఆహ్, చ పెట్టారు. ఇవి ఆహ్, చాలామందికి నచ్చుతున్నాయి నచ్చుతాయండి. ఒకసారి మీరు వెళ్ళి ట్రై చేయండి. ఆహ్, ఈ ఈ మంత్ ఆహ్, ఎండింగ్ వరకు ఉండే అవకాశం ఉంటదండి. చాలా బాగున్నాయండి ఇక్కడ. కాకపోతే కాస్త రేట్ ఎక్కువ. ఆహ్, కాకపోతే బాగున్నాయి. వస్తువులన్నీ కూడా చాలా బాగున్నాయి. ఆహ్, మా పాపలకి ఈ గాజులు తీసుకున్నాను. చాలా అందంగా ఉన్నాయండి ఇవి గాజులు. ఆహ్, తర్వాత ఇవి చూడండి ఎట్లున్నాయో కామెంట్ చేసి చెప్పండి. ఆహ్, అలాగే మీరు ఎప్పుడైనా ఇటువంటి హస్తకళా ప్రదర్శ చేనేత హస్తకళా ప్రదర్శనకి వెళ్ళారా? వెళ్తే అక్కడ ఏం కొన్నారో నాతో షేర్ చేసుకుంటే బాగుంటుంది. షేర్ చేసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. అలాగే ఈ ద దసరాలో పిల్లలకి అవి అలంకరించడానికి అవి కూడా ఇవి ఏవైనా వస్తువులు అక్కడ తీసుకునే అవకాశం ఉంటుందండి. చాలా బాగుంది కూడా. ఒకసారి చూసి ఎలా ఉన్నదో నాకు కామెంట్ చేసి చెప్తారు కదా. మీకు ఇటువంటి వీడియోలు ఏమన్నా కావాలని అంటే నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను చెప్తాను. Thanks for watching this video.